మరుత పరివేష్టారౌ మరుతస్య వసంగృహే ఆవేశ్యత.
B S c Physical Science, B S c Life Sciences with C B, with C B C S S. The college has ten labs and sixteen classrooms. Construction area two acres, and uh, have a new building constructed in the premises of the uh, college, that is RUSA building, for the central government assistance. As a term, we are communicated to provide an excellent education to all our students, and we are mainly focused in the academic excellence, and we strive to create a promising future career. We believe that every student is capable for reaching their full potential, and we will do our best to support and motivate. We have high expectations of our students, and we will provide you with the necessary resources and guidance to help you achieve your best. We are
Junior college and degree కాలేజీలో చదివి ఈ యొక్క మంచి విద్యను అందిస్తున్న అంది మంచి విద్యను పొందుతున్నందుకు కానీ నా యొక్క మనస్ఫూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ వ్యవస్థలో ఇప్పటికీ ప్రభుత్వ రంగ వ్యవస్థలో దాదాపుగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్రభుత్వ విద్యారంగంలో చదివినటువంటి వారే ఉన్నారు అనేటువంటి విషయం మీకు తెలవాలి. ఇప్పుడు మీరు ఎంచుకున్నటువంటి యొక్క ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ అనేటువంటి చాలా ఉన్నతమైన కళాశాల, ఈ యొక్క మెనీ యూనివర్సిటీస్ లాంటి అనిపిస్తుంది నాకు. మరి ఇంత మంచి కళాశాలలో మీరు విద్యను అభ్యసిస్తున్నటువంటి వారికి ఒక నా యొక్క ప్రత్యేక నమస్కారములు. రీసౌండ్ వస్తుంది. ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎస్కేఎన్ఆర్ లోపల కూడా విద్యార్థులు ఎంకరేజ్మెంట్ చేయడం కోసము మీరు కొద్దిలో కొద్దిగా కానీ ఆర్థికంగా విద్యార్థులు ఉపయోగపడేట్టుగా వారికి క్యాష్ అవార్డు కనుక మీరు ప్రవేశపెట్టినట్లయితే ఆ ఆధారంగా మేము కూడా మా విద్యార్థులను సమీకరించిన ప్రయత్నంలో కూడా మన దగ్గర చదివిన విద్యార్థులకి ఇలాంటి క్యాష్ అవార్డ్స్ ఉంటాయి అనేటువంటి చెప్పే ప్రయత్నంలో మాకు ఒక మంచి ఒక పాయింట్ దొరుకుతుంది సార్. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే అన్ని దానాల కంటే విద్యాదానం ముఖ్యమైనటువంటిది నేను నమ్మేటువంటి వ్యక్తిని కాబట్టి విద్యాదానాన్ని మంచి విద్య పొందడం కోసము మీ యొక్క ఆర్థిక సహకారం అనేటువంటిది చిరస్థాయిగా ఉంటున్నటువంటి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను సార్. దయచేసి ఈ విషయాన్ని ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను సార్. మరి
ప్రభుత్వం తరఫున జరిగింది. ఇదొక ఎత్తైతే కోర్టు ప్రాంగణంలో న్యాయవాదులకు ఒక సరైన రీతిలో లైబ్రరీ ఉండాలి, వారు కూర్చుకునే ఒక వసతి ఉండాలి, వారు మధ్యాహ్నం భోజనం చేయడానికి ఒక వసతి కావాలన్న ఉద్దేశంతో సుమారు కోటి రూపాయల వ్యయంతో వారు దగ్గరుండి మరి ఆ భవనాన్ని కట్టించి ఈ రోజు న్యాయవాదులందరికీ ఎంతో సహకారం అందిస్తున్నటువంటి వారి కుటుంబానికి ఈ కళాశాల తరఫున, ఈ వేదిక తరఫున ధన్యవాదాలు. ఇక్కడ కూర్చున్నటువంటి మా తోటి మిత్రులందరూ న్యాయవాదులు, వారందరి తరఫున కూడా మీకు అభినందనలు తెలియజేసుకుంటున్నాం సార్. అంటే దాదాపు నలభై వేల రూపాయలు, ఒక నలభై వేల అక్షరాల నలభై వేల రూపాయలు ప్రతి విద్యార్థికి అందించి మీరు బాగుపడాలి, మీ తల్లిదండ్రుల పేరు తేవాలి, అంతకు మించి మీ గురువుల పేరు, ఈ కాసుగంటి నారాయణరావు కళాశాల పేరు నిలపాలన్న తపన ఈ రోజు జరుగుతున్న కార్యక్రమం ఉద్దేశం. ఇప్పుడు తీసుకున్నటువంటి మనం ప్రయత్నిస్తున్నటువంటి నలుగురు విద్యార్థులు కూడా మరింత ఉన్నత స్థానంలో ఎదిగి ఈ కళాశాలకు ఇలాగే వేదికపైకి వస్తే ఈ మనం తీసుకున్న ఈ అవార్డుకు, ఈ నగదు పురస్కారానికి ఒక సార్థకత ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ వారందరూ ఎదగాలని, ఆ అవార్డుకు పురస్కారానికి వారి కాసుగంటి కుటుంబం తపనకు పేరు తేవాలని సందర్భంగా కోరుకుంటూ ఇక.
Honorable Sri Justice Pula Karthik Garu, High Court Judge of Telangana, presiding over today's meeting, the Principal of S K N R College, Mister Ashok Garu, today's District Intermediate Education Officer, Narayan Garu, Pedalu, Srinivas Social Worker, Brother Advocates, students of S K N R College, పేరు పేరున అందరికీ నమస్కారం. The Kasuganti family ఈ scholarships, we have introduced these scholarships to just to encourage the students. Sir, we want the students to come to the college regularly. They have to study well and uh, they have to come up in life. That's our goal. That's the Kasuganti family goal. Today, sir, the principal of this college నా నోటీస్కి తెచ్చారు, ఈడ కాలేజ్ అంతా ల్యాండ్ అంతా ఎంక్రోచ్ అవుతుందని. అప్పుడు అశోక్ గారు నా నోటీస్కి తెచ్చినప్పుడు మేము కాసుగంటి బ్రదర్స్ మాట్లాడుకొని ఇక్కడ కాంపౌండ్ వాల్ మొత్తం పూర్తి చేసినాం sir, to just to safeguard the land of the college.
ఇప్పుడు నాగభూషణం గారు junior college principal of S K N R college వారు, నారాయణ గారు డిఎల్ఓ వారు ఏం చెప్పారంటే, మీరు ఓన్లీ ఎస్కేఎన్ఆర్ కాలేజ్ డిగ్రీ కాలేజీకి స్కాలర్షిప్స్ ఇస్తున్నారు, మా జూనియర్ కాలేజ్కి ఏమి ఇవ్వట్లేదు, అది కూడా మీదే కాలేజ్ కదా, మీ పేరు మీదనే ఉంది కదా అని వారి వారి request. So sir, from next year we'll introduce scholarship for junior college students of S K N R. ఇంకా రెండు ఫంక్షన్లు కాక ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజీని ఆ ఫంక్షన్ కూడా దీంతోనే నెక్స్ట్ ఇయర్ నుంచి మనం చేసుకుంటాం సార్. వాళ్ళని కూడా ఎంకరేజ్ చేద్దాం. You are part of S K N R family. ఇక్కడ చదువుతున్న స్టాఫ్ కానీ స్టూడెంట్స్ కానీ farmers, we treat you as the family. So once again I request Nagabhushanam garu to inform the students, you you are the responsible, you should say who's merit, we will not select, we will not select. ఇక్కడ కూడా అశోక్ గారు ప్రిన్సిపల్ గారు వీళ్ళని సెలెక్ట్ చేశారు. అప్పుడు కూడా వీరికి చెప్పినాం, ఫాదర్ మదర్ వస్తేనే ఇవ్వడం జరుగుతుంది అని. ఈరోజు ఫాదర్ కొందరు రాకపోతే అడిగితే ఇద్దరు ఫాదర్ చనిపోయారు, ఒక ఫాదర్ హాస్పిటల్ ఉన్నారు, ఒక ఫాదర్ అవుట్ ఆఫ్ కంట్రీ ఉన్నారు. We just మన చీఫ్ గెస్ట్ అయిన జస్టిస్ కార్తిక్ గారికి వాళ్ళ పేరెంట్స్ కూడా చూడాలని మేము కరెక్ట్ వాళ్ళకే డబ్బు ఇస్తున్నాం, ఈ గవర్నమెంట్ కాలేజ్లో అందరు చదవాలని, ఈ కాలేజీలో చదివిన వాళ్ళే పెద్దవాళ్ళు అయినరని, దానికోసం ఈ మీటింగ్ పెట్టి నెక్స్ట్ ఇయర్ కూడా జూనియర్ కాలేజ్ కూడా ఎందుకు ఇద్దామంటే రెండు మీటింగ్లు కాకుండా ఒకటే college meeting, after the meeting we'll have lunch, we'll have together lunch. దానికోసం will we have consider your request sir, will do the needful. Sivaram Krishna, the principal of junior college of Malyal, వారి వారి కాలేజ్కి నేను పోయినా ఎంక్రోచ్ అవుతుంది ల్యాండ్ అని వారికి కాల్ చేసి వారి స్టాఫ్ మెంబర్ శ్రీనివాస్ అని అడ్వకేట్ ఉండేది. Now he has become a professor in the college, he has got job. వారి దగ్గరికి వెళ్ళి ఆ కాలేజ్ ప్రిమిసెస్ కూడా చూసినాం సార్. ముఖ్యంగా ఏంటంటే డోనర్ వాళ్ళు ఇచ్చిన ల్యాండ్స్ ఎంక్రోచ్ కాకూడదు, ఎంక్రోచ్ కాకూడదు. మేము కూడా తీసుకునే హక్కు మాకు లేదు. You have to safeguard the interest. ఎవరు సేఫ్ గార్డ్ చేయాలి? ఇది the staff of the college, the students of the college, మీరు చూసుకోవాలి ఎవరు ఎన్క్రోచ్ కాకుండా. This is for you. The government also cannot encroach sir, because we are given for a particular purpose, stating very clearly it's for only educational purpose we are donating. So this has to be done sir. Coming to the point of Kondagattu temple sir, మా house Kondagattu temple comes in our village sir, jurisdiction of Muthyampet village. అక్కడ దాని మీద మా ఇల్లు ఉండే, ఇల్లు సుమారు ముప్పై మూడు ఎకరాలు దేవునికి సమర్పించుకున్నాం sir. That was given to endowment department sir. First మేము ఇక్కడ సోషల్ సర్వీస్ జగిత్యాలలో స్టార్ట్ చేసింది మెటర్నిటీ వార్డ్. ఏ ఏ ఏరియా హాస్పిటల్ ఉందో we have started maternity Chandramma maternity ward.
ఈరోజు ఈ ప్రోగ్రామ్కి నేను ఏదైతే మనసులో అనుకున్నా అదేవిధంగా, అంటే ఒక ఇక్కడ అంతా నేను మీలాగే నేను జగిత్యాల పుట్టినా కానీ నేను చదువుకున్నది ప్రభుత్వ కళాశాల. స్కూల్ వచ్చేసి Kothawada U P S, fifth to seven. దాని ముందు లక్ష్మీనారాయణ గారు అని మాకు చిన్నప్పుడు మేము కానీగిరి బడి అనేవాళ్ళం. ఆ కాలం నుండి నాలుగో తరగతి వరకు లక్ష్మీనారాయణ గారు. తర్వాత కొత్త కొత్త Kothawada U P S up to seventh, eighth, ninth, tenth new high school, eleventh, twelfth S K N R government junior college, degree B A. ఇక్కడ ఇదే మా క్లాస్ రూమ్. నా మొత్తం విద్యాభ్యాసం ప్రభుత్వ కళాశాలలో జరిగింది. స్కూలు, కళాశాల. నాతో చదివిన వాళ్ళు కూడా మిత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు. Then దీని తర్వాత నేను డిగ్రీ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశాను ఆర్ట్స్ కాలేజీలో. తర్వాత ఎల్ఎల్బి, మాస్టర్స్ ఎల్ఎల్ఎం. ఆ తర్వాత నేను నాలుగైదు ఇంటర్వ్యూలు చేశాను. సో ఇవన్నీ మీకు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఏదో ఈ హయ్యర్ స్థానాల్లో పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళంతా ఏదో గోల్డెన్ స్పూన్తో పుట్టిన వాళ్ళే ఉంటారు, లేదు ఇంగ్లీష్లో చదువుకున్న వాళ్ళే ఉంటారు అనే భ్రమలో ఉండద్దు. మీకు కూడా ఇన్స్పిరేషన్ ఉన్నారని నేను ప్రత్యేకంగా రెండు వందల పది కిలోమీటర్లు హెక్టిక్ షెడ్యూల్ ఉన్నా కానీ అశోక్ గారు చెప్పినారు. కేవలం ఆ సందేశం వాడిని ఇవ్వడానికి వచ్చాను. నేను ninety percent of the parents illiterate parents ఉన్నట్టున్నారు and rural from from rural area. So నేను ఎందుకు చెప్తున్నాను బ్యాక్గ్రౌండ్ అంటే, మీరు కూడా ఈ గవర్నమెంట్ కళాశాలలో చదువుకొని మేము మాలాగే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, group one, group two, group three, నేను ఇవన్నీ దాటిగా జడ్జి అయ్యాను ప్రాక్టీస్ చేస్తూ. నేను కూడా group two, group one interview చేశాను. నాతో చదువుకున్న వాళ్ళు యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు గవర్నమెంట్ కళాశాల చదువుకున్న వాళ్ళే చెప్తున్నా. ప్రైవేట్ మా టైంలో ప్రైవేట్ వ్యవస్థ లేదు. నేను ఎయిటీ నైన్లో ఎయిటీ సెవెన్లో నేను ఇక్కడ చదువుతున్నప్పుడు కాలేజ్ షిఫ్ట్ అయింది అక్కడ నుండి. ఎక్కడ నుంచి? బస్ స్టాండ్ పక్క నుంచి ఈ ఫస్ట్ మా బ్యాచ్ స్టార్ట్ అయింది ఇక్కడ. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలియాలి. అంటే హయ్యర్ ఎడ్యుకేషన్లో పై స్టాండర్డ్ అంటే మీన్ రిచ్ పీపుల్కే వస్తుంది, లేదు హైదరాబాద్ సిటీ పెద్ద పెద్ద సిటీలో చదువుకున్న వాళ్ళకి ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ వన్ వస్తుంది భ్రమ. అన్నీ ఈ రోజు మన స్టేట్ లెవెల్ మీరు ఎక్కడ చూసుకున్నా ఈ రోజు officer ninety percent of the people from rural area and also government education నుంచి వచ్చిన వాళ్ళే. కాబట్టి నేను ఏమంటున్నా అంటే మీరు కూడా కష్టపడితే డెఫినెట్గా భవిష్యత్తులో మంచి ఆఫీసర్ కాగలుగుతారు. లెక్చరర్స్ కావచ్చు, I A S, I P S, I R S, lecturers, I R S, many services, all India services, state services.
Teachers, lecturers, advocates, doctors అంటే అయిపోయింది ఇప్పుడు బిఏ డిగ్రీ కాలేజ్ కాబట్టి ఆ స్టేజ్ లేదు. సో అందువల్ల మీరు కష్టపడండి, మీరు టార్గెట్ పెట్టుకోండి. సక్సెస్కి సీక్రెట్ ఏం లేదు, there no short cut to success. Hard work చేయాల్సిందే తప్పదు. మేము పదిహేను గంటలు చదివేవాళ్ళం, నేను కూడా ఆరు ఇంటర్వ్యూలు చేశాను, మరి రాలేదు అనుకోండి, అది వేరే విషయము. ఆయన మేము ఈ స్థాయిలో వచ్చినామంటే because మేము మేము కష్టపడ్డాము, ఈ స్టేజ్కి వచ్చాము. హైకోర్టు న్యాయమూర్తి అంటే ఇది రాజ్యాంగబద్ధమైన పోస్ట్, ఇది ఉద్యోగం కాదు, ఇది ఒక బాధ్యత. నేను కూడా ఈ ఇట్లాగే నేను ఇక్కడే మా ఇంట్లో నడుచుకుంటూ పోవచ్చు ఇక్కడి నుంచి, మా పేరెంట్స్ చదువుకోలేదు. సో కష్టపడితే ఏ స్థాయికైనా రీచ్ కావడానికి మన వ్యవస్థలో అవకాశాలు ఉన్నాయి, ఏం మరీ కావాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ సెక్టర్ కూడా చాలా ఎక్స్పాండ్ అయిపోయింది, గ్లోబలైజేషన్ అన్ని అవకాశాలు పెరిగిపోయింది. మా టైంలో టూ థౌజండ్ ర్యాంక్ దాటితే ఇంజనీరింగ్ సీట్ వచ్చేది కాదు, వెయ్యి దాటితే మెడికల్ సీట్ వచ్చేది కాదు. మాకు ఇన్స్పిరేషన్ ఇక్కడ నుంచి మా పోచంవాడ, ఇక్కడ నుంచి అప్పుడు యూనివర్సిటీ క్రేజ్ అనేది మాకు యూనివర్సిటీ చదవాలి ఎట్లయినా టార్గెట్ ఆర్ట్స్ కాలేజీలో ఒక ఎంఏ కోర్స్ చేస్తే మాకు చాలు జీవితానికి అనుకునే వాళ్ళం మేము. నేను అనుకోలేదు ఇక్కడ బిఏ చదువుతున్నప్పుడు, నేను అనుకోలేదు ఇక్కడ ఇంటర్ చదువుతున్నప్పుడు నేను జడ్జ్ అవుతాను. కానీ కష్టపడడం వలన మన టార్గెట్, మనం ఒక లక్ష్యం పెట్టుకోవాలి. ఆ లక్ష్యం మనం నిర్ణయించుకునేటప్పుడు దానికి మనం మన కెపాసిటీ బట్టి ఏ లక్ష్యం సూట్ అవుతుందో మెయిన్ నిర్ణయం తీసుకునే దగ్గర ఉంటుంది. మీరు దాన్ని బట్టి లక్ష్య సాధన కోసం కష్టపడండి. సో that మీ తల్లిదండ్రుల కలలు మీ కలలు నెరవేర్చుకోగలుగుతారు. ఒకటి ఏంటంటే ప్రభుత్వ కళాశాల ఇంత పెద్ద గ్రౌండ్ మీకు ఏ ప్రైవేట్ కళాశాల దొరుకుతుందో చూడండి. సో ప్రభుత్వ కళాశాలలో ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ గవర్నమెంట్ కూడా ఇంత స్పెండ్ చేస్తుంది, ఇంత అవకాశాలు ఉన్నాయి. స్టాఫ్ కూడా మీరు కూడా బాధ్యతగా చాలా టీచ్ చేయాలండి. గవర్నమెంట్ కళాశాల ఉపాధ్యాయులు కూడా వాళ్ళది qualified candidates, P H D holders. So నేను మీకు అందరికీ విన్నవించేది ఏంటంటే, మీరు న్యూ కమర్స్ ఉన్నారు, అవుట్ గోయింగ్ ఉన్నారు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు సివిల్ సర్వీస్ రాస్తారా, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేస్తారా, మాస్టర్ ప్రొఫెషనల్ కోర్సులు చేస్తారా డిసైడ్ చేసుకోండి. కష్టపడండి, అవకాశాలు ఉన్నాయి. వ్యవస్థ కూడా చాలా అవకాశాలు ప్రొవైడ్ చేస్తుంది, మీకు ఏం ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే కష్టపడాలి, టార్గెట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ యూనివర్సిటీ ఎంటర్ కండి, ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, కాకతీయ, శాతవాహన మూడు ఉన్నాయి ఇక్కడ. అంటే మా మహాత్మా గాంధీ, తెలంగాణ చాలా ఉన్నాయి. మన దగ్గర శాతవాహన ఉంది, ఉస్మానియా అనేది మనకు ఇక తెలంగాణ స్టేట్గా తలమానికం ఉంది.
సో నాతో పాటు చదువుతున్నప్పుడు ఒక అబ్బాయి ఫ్రెండ్, ఇప్పుడు ఆయన I A S officer, just B A, Ambedkar degree college ఎక్కడ ఉంది? బాగిలింగపల్లిలో ఉంది. Direct I A S, all India fifteenth rank holder, నా రూమ్మేట్ ఆయన. సో వాళ్ళ ఫాదర్ లేడు, చిన్నప్పుడు చనిపోయాడు వాళ్ళ ఫాదర్. వాళ్ళ మదర్ కష్టపడి చదివించింది. ఆయన ఇంటర్మీడియట్ పాలిటెక్నిక్ చేసి బిఏ డిగ్రీకి వచ్చాడు. సివిల్స్ రాశాడు. First attempt, all four attempts in two చేశాడు, ఫోర్త్ అటెంప్ట్ ఐఏఎస్. సో అట్లాగే ఇక్కడ దగ్గర జన్నారం దగ్గర విలేజ్ ఉంది, ఆయన కూడా నా ఫ్రెండ్, నా రూమ్మేట్. ఆయన కూడా ఆయన టెన్త్ మూడు సార్లు ఫెయిల్ అయ్యాడు, తండా నుంచి వచ్చాడు. ఆయన ఐఏఎస్గా రిటైర్ అయ్యాడు. సో ఆ విధంగా యూనివర్సిటీలో నేను hundreds of law police officers, hundreds of group one officers, group two. So మీకు ఇన్ని అవకాశాలు ఉన్నాయి వ్యవస్థలో, మీరు కష్టపడండి. కేవలం ఈ సందేశం ఇవ్వడానికి వచ్చాను. ఇంకొకటి విషయం ఏంటంటే, ఇది నా పుట్టిల్లు, నేను ఇక్కడి నుంచే పెరిగాను, ఇక్కడే పెరిగాను, పుట్టింది మా ఇంట్లో అయినా పెరిగింది ఇక్కడ. అంటే ఈ ఈ వ్యవస్థ, ఈ కాలేజ్ అన్నింటినీ తీర్చిదిద్దింది మా మా ఉపాధ్యాయులు జయశెట్టి రమణయ్య గారు పెద్దవారు. ఆ విధంగా చాలామంది వాళ్ళ జ్ఞానాన్ని మంచిది కాబట్టి మేము ఈరోజు ఈ స్థాయికి వచ్చినాం నేను అనుకుంటున్నాను. కాబట్టి మీకు మీ అవకాశాన్ని వినియోగించుకొని కష్టపడి ఉన్నత స్థానాలు అధిరోహించాలని ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను.